నమస్తే, నా పేరు శోభన్ బాబు. సాగు రైతుబడి ఛానల్ కు స్వాగతం. ఈ రోజు మనం నల్గొండ జిల్లా కేంద్రంలోని సాగర్ రోడ్ లో గల తెలంగాణ కాలనీలో ఉన్నాము. ఇక్కడ తెలంగాణ కాలనీలో రోయ సురేష్, ఇండ్ల మహేష్లు ఇద్దరు కలిసి ఇక్కడ కౌజు పిట్టల పెంపకం చేపడుతున్నారు. ఈ కౌజు పిట్టల పెంపకానికి సంబంధించి పూర్తి వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్, మహేష్ గారు.
నమస్తే అండి.
మీరు కౌజు పిట్టలు అంటే ఎప్పటి నుంచి పెంచుతారు?
మేము రెండు నెలలు అవుతుందండి తీసుకొచ్చి.
రెండు నెలలు అయితే పెంచుతున్నారు. అంటే ఎన్ని రోజులకు ఒక బ్యాచ్ వస్తుంది?
నెల రోజుల నుంచి స్టార్ట్ అయిద్దండి.
నెల రోజుల నుంచా?
ఉమ్.
అంటే మీరు గతంలో నాటుకోళ్ళు, అది కడక్నాథ్ కోళ్ళు పెంచారు కదా, అంటే అవి తీసేసి మళ్ళీ ఇవి పెంచుతారు?
అవునండి. ఆ, అవి కూడా ఉన్నాయండి. కాకపోతే అవేమో వేరే షెడ్, అంటే వేరే దగ్గర ల్యాండ్ తీసుకొని, ఓపెన్ ల్యాండ్ తీసుకొని అక్కడ పెంచుతున్నాం. నాటుకోళ్ళు, చీమకోళ్ళు అన్ని అక్కడ పెంచుతున్నాం.
అంటే బాయ్ కన్నా వేరే
ఆ ఓపెన్ ల్యాండ్ అంటే అబ్బాయి దగ్గర ఇక తోట.
అంటే తోట అక్కడ.
ఉమ్.
అంటే ఈ కౌజు పిట్టల పెంపకం గురించి మీరు తెలుసుకొని చేసి అంటే పెంచుతురా? ఏమైనా లాభాలు వస్తాయని వేరే వాళ్ళు చెప్తే మీరు ఇవి పెంచుతురా?
ఇట్లనే యూట్యూబ్ ఛానల్లో చూసినామండి. చూసి ఇట్లా దా దానివల్ల కూడా లాభాలు ఉన్నాయి, ఆ పబ్లిక్ కూడా బాగా ఇష్టపడుతున్నారని తెలిసి ఆ, అవగాహన తీసుకొని చేయడం జరిగింది.
అంటే దీంట్లో గురించి ఏమైనా తెలుసుకోరా? ఓన్లీ యూట్యూబ్ చూసే మీరు పెంచుతురా అవి?
అదేనండి, యూట్యూబ్ లో ఇప్పుడు మనకు పెంచిన వాళ్ళ అనుభవం చెప్తుంటారు కదా, వాళ్ళ అనుభవాన్ని బట్టి ఆ, మంచి లాభాలు ఉన్నాయి, చేసుకుంటే బాగుంటది అన్న ఉద్దేశంతో చేస్తాం.
అంటే మీరు ఫస్ట్ ఎన్ని తెచ్చిర్రు?
మేము ఐదు వందల పిల్లలు తెచ్చినామండి.
ఐదు వందల పిల్లలు.
ఆ.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇవి?
ఇది నడిగూడెం మండలము, ఆ, కేశవపురం దగ్గర తెచ్చినామండి.
కేశవాపురం.
అంటే చిక్స్ ఎంత ఎట్లా పడ్డది?
అది పది రూపాయలు ఒక చిక్కు పడ్డదండి.
పది రూపాయలకు ఒక సిగ్గుపడింది.
పది రూపాయలకు సార్.
ఉమ్.
ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అంటే ఇప్పుడు సీడ్ అంటే ఫస్ట్ ఏం స్టార్ట్ చేస్తారు దీంట్లో?
ఫ్రీ స్టార్టర్ వేస్తాం.
Feed feed
ఉమ్.
Free starter free వేస్తాం.
మన బాయిలర్ ఫీడ్ ఉంటది కదండి, అదే చేస్తాం. అది ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే వాడుతుంటాం అన్నట్టు. ఉమ్. ఎందుకంటే అది కొంచెం ఆ, ఈ నూకలు ఇవి కలిపితే అవి తినడానికి ఉండదు, ఇంకోటి ఫ్యాట్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి తొందరగా వచ్చేది కా- అన్న ఉద్దేశంతో ఇదే ఎక్కువ వేస్తుంటాం. ఏది మన బాయిలర్ ఫీడ్
ఎన్ని రోజులకు ఒక బ్యాచ్ వస్తుంది?
వన్ మంత్ నుంచి వచ్చేస్తుంది అండి.
వన్ మంత్ నుంచి. అంటే వెయిట్ ఎన్ని గ్రాములు వస్తుంది?
ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వస్తుంది.
అంటే జత ఎట్లా అమ్ముతారు మీరు?
ఇప్పుడు మేమైతే నూట యాభై రూపాయలు జత అమ్ముతున్నాం అండి. మరి మార్కెట్లో ఎట్లా ఉందనేది తెలియదు. మేమైతే నూట యాభై రూపాయలు జత అమ్ముతున్నాం.
అంటే మార్కెట్ ఏ విధంగా చేస్తారు మీరు? పోయి షాప్లలోకి వేస్తారా, మీ కాడికి వస్తారా వీళ్ళు?
లేదండి, ఇక్కడ ఒకటి ఫ్లెక్సీ పెట్టినాము, మనకు రోడ్డు దగ్గరలో కాబట్టి ఫ్లెక్సీ చూసి కస్టమర్లు వస్తున్నారు డైరెక్ట్. అంటే ఆ ఏమంటారు, హోల్సేల్ షాప్లలో వేయకుండా ఓన్లీ కస్టమర్ డైరెక్ట్ వచ్చి తీసుకెళ్తున్నారు.
నువ్వు ఫస్ట్ బ్యాచ్ ఐదు వందలు స్టార్ట్ చేసిరు అన్నారు కదా, అంటే ఇప్పటి వరకు ఎన్ని అమెరికా మీరు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ దాకా అమ్మినామండి, ఇంకో టూ ఫిఫ్టీ ఉన్నాయి.
టూ ఫిఫ్టీ దాకా.
అవి కూడా ఏంటంటే గుడ్లు పెడుతున్నాయి, ఇప్పుడు గుడ్లు పెట్టే దశలో ఉన్నాయి.
అంటే మీకు ఖర్చు ఎంత వచ్చింది? ఫస్ట్ ఒక ఐదు వందలతో స్టార్ట్ చేసిరు అన్నారు కదా, ఖర్చు ఎంత వచ్చింది ఇది?
ఖర్చు అంటే మనం పిల్లలు తేవడం పది రూపాయలు కూడా తెచ్చినామండి. ఒక ఐదు వేలు పిల్లలకైనాయి. ఇంకా ట్రాన్స్పోర్ట్ అది ఇది ఒక ఏడు వేలు దాకా వచ్చినాయి. ఫీడ్ అనేది మామూలుగా ఇంకా డైలీ అదే వేస్తున్నాం అన్నట్టు, వేరే వేయడానికి ఛాయిస్ లేదు, బాయిలర్ ఫీడ్ వేస్తున్నాము.
బాయిలర్ ఫీడ్ అంటే ఈ ఫీడ్ ఎక్కడి నుంచి చేస్తారు మీరు?
కొంత అక్కడే తెచ్చుకున్నాం, ఒక రెండు మూడు బస్తాలు అక్కడే తెచ్చుకున్నాం. ఏది మన మన పిల్లలు తెచ్చిన కాడ.
పిల్లలు
తర్వాత హైదరాబాద్ నుంచి మనం ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాం.
హైదరాబాద్ నుంచి.
గోద్రేజ్ కంపెనీ మంచి కంపెనీనే వాడుతున్నాం.
దీంట్లోకి ఏమైనా రోగాలు వస్తాయా? చనిపోయిన సందర్భాలు ఉన్నాయా?
లేవండి, అంటే రోగాలు అనేవి చాలా తక్కువ.
చిన్నపిల్లప్పుడు తడిసి చనిపోతుంది.
బ్రూడింగ్ టైంలోనే ఇబ్బంది ఉంటది కానీ తర్వాత ఏముండదు.
తర్వాత ఏముండదు, వ్యాక్సిన్ కూడా ఏముండదు.
వీటికి ఎలాంటి వ్యాక్సినేషన్ ఉండదు, ఎలాంటిది ఉండదు.
వ్యాక్సినేషన్ అయితే
ఫుడ్ అది వాటర్ అంతే.
వాటర్. అంటే షెడ్ చిన్నగా ఉంది కదా, ఇంకేమైనా పెంచాలనే ఆలోచన ఉందా? అలా పడుతున్నాయి అసలు? మీరు ఐదు వందలు తెచ్చిరన్నారు కదా.
ఆ ఇందులో ఐదు వందలు సరిపోతున్నాయి. కాకపోతే ఒకవేళ మాకు ఇప్పుడు అవి ఇంక్యుబేటర్లు వేసి పిల్లలు కూడా చేపిస్తున్నాం కదా, మనకు ఓపెన్ ల్యాండ్ ఒక తీసుకొని పెద్ద షెడ్ చేసినాము, దాంట్లోకి షిఫ్ట్ చేస్తే ఎక్కువైనా పెంచగలుగుతాం అన్నట్టు.
అంటే మీరు మళ్ళా పిల్లలు తీసుకొస్తారా, దీంట్లోనే మీరు చేద్దామని ఆలోచన ఉందా?
వీటితోటే చేయిద్దామనండి
అంటే ఎట్లా?
ఇంక్యుబేటర్ ధర.
ఇంక్యుబేటర్ అంటే స్టార్ట్ చేసారా మీరు అది?
స్టార్ట్ చేసినాం, నడుస్తూనే ఉన్నాయి. ఎగ్స్ పెడుతున్నాయి, డైలీ ఒక నలభై యాభై గుడ్లు పెడుతున్నాయి. ఇంక్యుబేటర్లు వేస్తున్నాం. ఇప్పుడు ఒక నాలుగైదు వందల గుడ్లు వేసినాము. ఇప్పుడు దాదాపు ఒక అరవై డెబ్బై పిల్లల దాకా వచ్చినాయి. ఇంకా వస్తున్నాయి. ఇక బ్యాచ్ కి ఒక అరవై డెబ్బై నలభై అట్లా అట్లా పిల్లలు వస్తున్నాయి.
గుడ్లు ఏమైనా వేస్టేజ్ అవుతాయా? ప్రతిదీ పిల్ల అవుతుందా?
అయితే అండి ఖచ్చితంగా అయితే అవి పిల్లలు గుడ్లు అనేవి వేస్టేజ్ ఖచ్చితంగా అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా వస్తుంటాయి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తాయి.
అంటే ఇంక్యుబేటర్ ద్వారా మీరు మళ్ళీ పిల్లలు చేస్తారు కదా, అయితే అవి మీరు మొత్తం పెంచుతారా, ఇంకా వేరే వాళ్ళకు వేద్దామని ఆలోచిస్తున్నారు, తెద్దాం అనుకుంటారా?
అట్లా పిల్లలు కూడా సప్లై చేస్తామండి.
పిల్లలు కూడా సప్లై చేస్తారు.
ఒకవేళ మనకు ఆ సరిపోయింది అనుకోండి, పిల్లలు కూడా సప్లై చేస్తాం. ఎగ్స్ అంటే ఎగ్స్ కూడా సప్లై చేద్దామండి.
అంటే మీరు ఈ మొత్తం ఈ నాటుకోళ్ళు, ఈ సీమ కోళ్ళు, ఈ కడక్నాథ్ కోళ్ళు అనేది ఈ వైపే వస్తారు. అంటే మీరు ఈ వైపు ఆలోచన ఏ విధంగా వచ్చింది? మీరు అంటే ఎంత స్టడీ చేసారు?
అంటే అదే సార్, ఇప్పుడు మనం ఇంతకుముందు కడక్నాథ్ కోళ్ళు పెట్టినాము, దానివల్ల అయితే నష్టం ఏం లేదు. మనకేంటంటే ఓన్ గా చేసుకుంటే ఖచ్చితంగా ప్రాఫిట్ ఉంటది. కాబట్టి అదే పరంగా ఇప్పుడు చీమకోళ్ళు అనేవి కూడా సేల్ మంచిగానే ఉంటది, ఆ నాటుకోళ్ళు అనేవి కూడా మంచిగానే ఉంటది, కౌజులు కూడా మంచి. ఈ నాలుగు ఎంచుకుంటే బాగుంటది, దాంట్లో అయినా దీంట్లో కొంచెం లాభం వస్తుంది అన్న ఉద్దేశంతో నాలుగు రకాలుగా పెట్టినాం అన్నట్టు.
అంటే చాలా చోట్ల అప్పుడప్పుడు యూట్యూబ్ లో చెప్తున్నారు, ఈ యూట్యూబ్ చేసి వ్యాపార రంగంలోకి దిగితే నష్టాలు జరుగుతాయి. ఏ అంటే ఏ వ్యాపారం అయినా పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే పెట్టాలంటారు కదా.
అవును,
అంటే మీకు ఏ విధంగా?
అదేనండి. ఇప్పుడు మనం ఒక టూ ఇయర్స్ కడక్నాథ్ పెంచినాం కదా, దానివల్ల అయితే లాభం నష్టం అయితే ఏం అనిపించలేదు మాకు.
ఉమ్,
అందువల్ల ఇంకోటి ఏంది, మేము సొంతంగా చేసుకుంటున్నాం, ఎలాంటి వర్కర్ లేకుండా మేము సొంతంగానే ఇద్దరమే చేసుకుంటున్నాం కాబట్టి ఏ వచ్చినా లాభం ఎంత వచ్చినా కూడా నష్టపోవడానికి అయితే ఛాయిస్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోతే కొంచెం నష్టం వచ్చినా కూడా దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు.
ఉమ్,
కాబట్టి మనమే పని చేసుకుంటున్నాం కాబట్టి చేసుకోగలుగుతాం అన్న ఉద్దేశంతో చేస్తున్నాం. ఇంతవరకు అయితే నష్టం అనేది ఏం లేదు.
ఉమ్,
అంటే బా చెప్తారు యూట్యూబ్లలో చూసి లక్ష రూపాయలు వస్తున్నాయి, రెండు లక్షలు వస్తున్నాయి అని అంటారు, కానీ అది మనకి ఎంత వచ్చినా చేసుకోవాలి, దాన్ని నిలబెట్టుకోవాలి అంతే.
ఉమ్,
ఇంకా నలభై వచ్చినా ముప్పై వచ్చినా చేసుకోవాలి. ఇక లాస్ వచ్చిందని మనం పూర్తిగా ఒక బ్యాచ్ తీసుకొచ్చి లాస్ వచ్చిందని చెప్తే అది కరెక్ట్ కాదు కదా.
ఆహా. అంటే సుమారు ఎన్ని రోజులకు, అంటే బే- సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు తీయవచ్చు ఈ కౌజు పిట్టలు?
హాస్పిటల్ అంటే మనకు వన్ మంత్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లో వస్తుందండి ఖచ్చితంగా.
ఉమ్,
అట్లా మనకు ఎన్ని బ్యాచ్లు వన్ ఇయర్ కి సిక్స్ సెవెన్ బ్యాచెస్ వస్తాయి.
ఉహుం. ఆరేడు బ్యాచ్లు అయితే తీయవచ్చు.
వస్తాయి.
ఉమ్. అంటే ఇప్పుడు మీకు సుమారు ఎంత ఆదాయం వస్తుంది అని అనుకుంటారు? ఒక మంత్కు ఒక బ్యా- ఒక బ్యాచ్కి ఎంత మిగులుతుంది అని మీరు అంచనా వేసుకుంటారు?
బ్యాచ్ కంటే మనకు ఒక పిల్ల తెచ్చిన కానుంచి పిల్ల తెచ్చిన కాంచి ఫుడ్ కానివ్వండి పిల్లలకు కానివ్వండి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ పోతుంది.
ఖర్చు ఓంగా. ఉమ్,
మనం ఒక పిల్ల మీద ట్వంటీ ఫైవ్ థర్టీ అట్లా అమ్ముకోవచ్చు.
ఉమ్,
కాబట్టి దాన్ని బట్టి మనకు ఆ ఒక పిల్లకు ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అట్లా లాభం ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే మామూలుగా ఇవి హోల్సేల్ గా కూడా వేస్తారు కదా, అంటే హోల్సేల్ గా తక్కువ రేట్ అడుగుతారా?
అవునండి.
ఆ.
ఇప్పుడు మనకు ఇక్కడ మేమైతే రిటైల్ కస్టమర్కి ఇచ్చేది జత నూట యాభై ఇస్తున్నాము.
ఉమ్,
హోల్సేల్ గా అయితే నూట ఇరవై నూట ముప్పై అట్లా వేస్తుంటారు.
ఉమ్,
ఇప్పుడు ఫీడ్ కాస్ట్లు పెరిగినాయి కాబట్టి కొంచెం హోల్సేల్ వేస్తే అంత గిట్టుబాటు కాకపోవచ్చు అని.
ఉమ్. అంటే మీకు హోల్సేల్ గా వేస్తే ఒక్కసారి పోతాయి కదా, అట్లా లాభం ఉండదా?
పోతే లాభం అట్లా కూడా ఉంటది.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు మనకు ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది కదా.
ఆ.
మనం ఒకసారి వేసినప్పుడు వన్ మంత్ కి వన్ వస్తాయి అనుకోండి, ముప్పై ఐదు నలభై రోజులలో వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనకు అప్పుడే అమ్ముకుంటే బ్యాచ్ లెక్క ఒకేసారి డబ్బులు ఒక ఐదు వేలు పదివేలు వచ్చినట్టు ఉంటది, ప్లస్ ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇట్లా ఏంటంటే మనం ఇప్పుడు ఓన్లీ సేల్ గురించే కాదు, పిల్లలు చేపిద్దాం అన్న ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి వాటిని పిల్లలు చేపిస్తున్నాం, గుడ్లు పెట్టించి పిల్లలు చేపిస్తున్నాం.
ఉమ్. అయితే ఈ కౌజు పిట్టల పెంపకం అయితే మీరు లాభదాయకంగా ఉందని ఆశిస్తున్నారు అన్నమాట.
అవునండి,
పూర్తిగా అయితే దీని గురించి తెలుసుకోరు, అంటే ఎక్కువ సంఖ్యలో పెట్టే ఆలోచన కూడా ఉందన్నమాట.
ఉంది ఉంది ఉంది.
ఉమ్,
ఇప్పుడు అందుకే పిల్లలు చేపిస్తున్నాం ఇంక్యుబేటర్ కూడా.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంది, థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కెపాసిటీ అది కూడా ఇంక్యుబేటర్ తెప్పిస్తున్నాము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దీని ఒక్కదాని కోసం బేస్ చేసుకొని కాదు, నాటుకోళ్ళు, కడక్నాథు, చీమకోళ్ళు వీటన్నింటిని బేస్ చేసుకొని చేస్తున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా
సురేష్ గారు, మహేష్ గారు, ఇప్పుడు ఈ కౌజు పిట్టల పెంపకానికి సంబంధించి, మార్కెటింగ్ సంబంధించి ఏమైనా మీ సలహాలు గిట్ట ఇవ్వదలుచుకుంటే, ఎవరైనా అడిగినా చెప్పదలుచుకుంటే మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
ఓకే, ఖచ్చితంగా అండి.
చెప్పగలను.
కొద్దిగా మీ సెల్ నెంబర్ చెప్తారా?
Nine zero one four six zero four double three seven.
ఇంకోటి ఉందా?
Nine double five zero three eight zero three zero eight.
ఓకేనండి, thank you.
Okay.
ఈ కౌజు పిట్టల పెంపకానికి సంబంధించి మనకు రొయ్య సురేష్, ఇండ్ల మహేష్ మనకు అన్ని విధాలుగా వివరించినందుకు ధన్యవాదాలండి. మా సాగు రైతుబడి ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.